Welcome to SumanTV. నేను మీ సుమంటి వినాయక్. చాలామంది అంటే ఆర్థికంగా అందరూ సంపాదించుకుందాము అనుకునేటువంటి వాళ్ళే ఉంటారు. బట్ పేరు బలంలో గనక ఏ నెంబర్ ఉంటే ఆ పాజిటివిటీ ఉంటుంది, ఏ విధంగా ఉంటే మీకు కలిసి వస్తుంది, ఏ విధంగా ఉంటే కలిసి రాదు అనేటువంటిది కనుక తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు Dr.Khironn Nehuru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది స్క్రీన్ మీద. ఆ పేరులో ఎంత బలం ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే తెలుసుకోవచ్చు. So coming to subject. Hello sir.
Hello నాన్న.
సార్, కొంతమంది బాగా సంపాదించామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, కష్టపడతారు, బట్ డబ్బులు చూస్తే మాత్రం నిల్.
<laughs>
కొంతమందికి ఏంటంటే తెలియకుండానే డబ్బులు వరద ప్రవాహంలో వచ్చేస్తూ ఉంటాయి. చూస్తే ఏం చేస్తున్నారు బాబు అంత డబ్బు మేము ఇంత కష్టపడితే కూడా రావట్లేదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఏ నంబర్ వాళ్ళని అంత బాగా అట్రాక్ట్ చేస్తుంది సార్ అసలు?
నాన్న, పేరులో కానీ 5వ నంబర్ ఉన్నా 7వ నంబర్ ఉన్నా సర్వశక్తులు, దేవుడి పూర్తి బలం ఈ 5 నంబర్ వాళ్ళకి 7 నంబర్ వాళ్ళకి ఉంటుంది. అంటే వీళ్ళు దేవుడు దీవెనలతో పుట్టిన వాళ్ళు, మంచి స్టేజ్ అంటే చెప్పాలంటే మహజ్జాతకులు. పేరులో 5 అక్షరాలున్నా 5వ నంబర్ ఉన్నా, ఎందుకంటే మన దుర్గా 5 అక్షరాలు, జీసస్ 5 అక్షరాలు, అల్లా 5 అక్షరాలు, అయ్యప్ప స్వామి 5, 5కి ఎలా ఉంటాయంటే పంచభూతాల దీవెనలు ఉంటాయి. అదేవిధంగా 7కి, 7 అంటే 7 కొండలవాడు, 25న పుట్టారు జీసస్, 25 అన్న 7, బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం, 7867 అంటే అల్లా. సో ఈ 5లో పుట్టిన 7లో పుట్టిన 5 అక్షరాల్లో పేరున్న 7 అక్షరాల్లో పేరున్న బిజినెస్లో వాళ్ళు పట్టిందల్లా బంగారమే. అంటే ఫ్రమ్ 0 to heroes అయ్యేది, లైఫ్లో కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే శక్తి ఈ 5కి ఉంటుంది. అందుకే Pears, Pond's, Liril, Maaza, Ariel, Pepsi, Wipro. మనం పెప్సీ కూల్ డ్రింక్ అనట్లేదు, విప్రో సోపు అంటే మనం అది కంప్లీట్ చెప్పట్లేదు విప్రో కంపెనీ అనేసి.
అవునవును
సో 5 అనేది లెటర్స్లో బిజినెస్ పేరు ఉంటే కడుపు నిండా డబ్బులు తెచ్చి పెడుతుంది అండ్ మంచి లైఫ్ స్టైల్ ఉంటుంది. సో దేనికి లోటు ఉండదు. అదేవిధంగా 7 లెటర్స్లో బిజినెస్ పేరు ఉంటే like Colgate, Closeup, Thums Up, Havells, Netflix, Infosys, Samsung, Philips, చాలా నేను చూసిన ప్రతి రెమాండ్స్, అన్ని కంపెనీస్ 7లో ఉండేవి. అండ్ ఓనర్ పేరు 7 నంబర్లో ఉంటే like Bill Gates 25, hero Nagarjuna 25. So 25 number is attracting money. Vijay Sethupathi 43, Mahesh Babu 34, Allu Arjun 34, so Shobhan Babu 34. ఈ 7 సిరీస్లో కానీ 5 5 అంటే ఇప్పుడు చంద్రబాబు గారు 32 5, కేసీఆర్ గారు 23 5, నరేంద్ర మోడీ గారు 41 5, Barack Obama 32 5, Virat Kohli 32 5, Shreyas 32 5, Tendulkar 32 5.
ఓకే. okay.
So వీళ్ళంతా 5 32లే. టెండూల్కర్ రికార్డు బ్రేక్ చేసే దమ్మున్నది విరాట్ కోహ్లీ, ఆయన కూడా అదే నంబర్ వాడు.
బా.
So 32 number.
సో ఈ 5 నంబర్ కానీ పేరులో ఉంటే పంచభూతాలు దీవిస్తాయి. 7 అక్షరాల్లో బిజినెస్ పేరున్నా పంచభూతాలు దీవిస్తాయి. సో 7 నంబర్లో పేరు ఉంటే పంచభూతాలు దీవిస్తాయి. అంటే వీళ్ళంతా by birth they will be attracting money, knowledge and business skills వీళ్ళకు ఉంటాయి.
బా.
So even Reliance is 25 number నాన్న. రిలయన్స్ నంబర్ అంతా కూడితే 25, యాపిల్ కూడితే 25, శాంసంగ్ నంబర్స్ కూడితే 25, బిల్ గేట్స్ నంబర్స్ కూడితే 25. సో ప్రపంచాన్ని వాళ్ళ వైపు చూపించే నంబర్ 25 నంబర్. సో బిజినెస్లో బాగా డబ్బులు సంపాదించాలంటే 5, 7 ఉండాలి. సో మీ పేరులో ఏ నంబర్ ఉంది సో బాగా తెలుసుకోండి. బిజినెస్ చేయాలంటే 5, 7 ఉండాలి. సో మీరు అడిగిన ప్రశ్న, కొంతమంది డబ్బులు సంపాదిస్తుంటారు, వస్తుంటాయి, వెళ్ళిపోతుంటాయి. లెక్కలు చూస్తే ఆడ మిగిలేది ఏముండదు, బట్ బిజినెస్ చేసినట్టే ఉంటుంది. దానికి మెయిన్ కారణం ఆ బిజినెస్ పేరులో కానీ ఆ బిజినెస్ నడిపే ఓనర్ పేరులో కానీ 1, 6 ఉంటే, 1 సూర్యుడు, 6 శుక్రుడు, డబ్బు నిలబెట్టదు, సముద్రం మధ్యలో తీసుకెళ్ళిపోయి వదిలేస్తుంది.
బా.
అంటే మనం పోతుంటాము, మనం సంపాదిస్తున్నాం సంపాదిస్తున్నాం అనుకుంటూనే ఉంటాం, బట్ ఒక్క స్టేజ్ లెక్కలు చూశాక will be in complete debts, financial crisis. So అలాంటి పేర్లు ఏమంటే లైక్ రమేష్, రాజేష్, రాకేష్, సురేష్, మహేష్, ఈ 1 6లు. Every Gandhi is 16, every Bhutto is 16, every Prasad is 16, Jyothi 16, Geetha 16, Shanti 16. So ఇలా ఉంటుందంటే ఒక అడుగు ముందుకి, 6 వెనక్కి. కొన్ని పేర్లు 6, 3 ఉంటుంది. 6, 3 డబ్బులు విపరీతంగా వస్తుంటాయి, ఏమీ నిలబడవు, సాయంత్రానికి మొత్తం ఖర్చులు అయిపోతాయి.
ఆహా.
సో అలాంటి పేర్లు వచ్చేసి లైక్ స్రవంతి, గంగాధర్, లైక్ జనార్దన్, రంగనాథ్ హీరో కూడా 6 3 అన్హ్యాపీ ఎండింగ్. 6 3 అంటే డబ్బులు వస్తాయి, ఖర్చు అవుతాయి, మైండ్ ఫ్లెక్స్గా ఉండదు. ఎందుకంటే 6 3 అంటే ఇతనే దేవుడు, ఇతనే రాక్షసుడు. A person ready for destruction. So business చేసే వాళ్ళ పేరులో 1 6 ఉండకూడదు, 6 3 ఉండకూడదు. సో మీ పేరులో ఏముందో నాకు మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి, నేను క్లియర్గా రిప్లై ఇస్తాను. రాంగ్ నంబర్స్ ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి, నంబర్స్ బాగుంటే మీకు తిరిగే లేదు.
ఎస్, గుడ్ ఇన్ఫర్మేషన్ అండి. సో చూశారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే 9703335056 అండ్ గుంటూరు అపాయింట్మెంట్ కోసం 9392426726 అండ్ విశాఖపట్నం అపాయింట్మెంట్ కోసం 9966000317 ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే 913378 199. ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి 9966000317. సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి 8688157777. ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో Dr.Khironn Nehuru గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.